అమ్మా లక్ష్మి, ఎవరెవరికో ఇచ్చావు, ఎందుకు పనికి రాని వాళ్ళని కోటీశ్వరుని చేశావు. అన్ని అర్హతలు ఉన్న నన్ను ఎందుకు ఇలా వదిలేశావు మమ్మీ?
సినిమాల్లో మదర్ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందో లేదో తెలియదు కానీ ఇతని జీవితంలో మాత్రం ఈ సెంటిమెంట్ మామూలుగా వర్కౌట్ అవ్వలేదు. తంతే పూలబుట్టలో పడ్డట్టు దుబాయ్ లక్కీ డే లాటరీలో రెండు వందల నలభై కోట్లు గెలుచుకున్నాడు. Anil Kumar బొల్లా అనే ఇరవై తొమ్మిదేళ్ల అబ్బాయికి ఎన్నోసార్లు తగలని లాటరీ వాళ్ళ అమ్మగారి పుట్టినరోజుని కలిపి లాటరీ నెంబర్ తీసుకున్నాక తగిలింది. అంతే, ఇంకా ఈసారి కుంభస్థలాన్ని కొట్టాడు. గొప్ప విషయం ఏంటంటే ఇతను దుబాయ్ రెసిడెంట్ కావడం వల్ల ఒక్క రూపాయి ట్యాక్స్ కూడా కట్టనవసరం లేదు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
భయ్యా, తొందరపడి మీరు ఇలాంటివి కొనకండి, మనలాంటి వాళ్ళకి ఇవేమీ తగలవు. మళ్ళీ లాటరీ డబ్బులు పన్నెండు వందలు బొక్క.
అమ్మా.
శ్రావ్స్ S K G facts Telugu channel subscribe చేసుకో శ్రావ్స్.